ఉద్యోగులకు పెన్షన్స్ కి స్వాగతం, సుస్వాగతం. సమస్యలపై ఉద్యోగుల పోరుబాట. JAC of Telangana employees chairman Jagadishwar వెల్లడి. ఉద్యోగుల సమస్యలను పరిష్కారానికి ఉద్యమ బాట పట్టినట్టు JAC of Telangana employees chairman Jagadishwar తెలిపారు. ఈ నెల 1న ప్రారంభమైన ఉద్యమ కార్యాచరణ 30 వరకు కొనసాగుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఉద్యోగులకు పెండింగ్ DA విడుదల, ఆరోగ్య కార్డుల మంజూరు, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలనే తదితర డిమాండ్ల సాధనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్టు తెలిపారు. ఇందుకోసం రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో సదస్సులు నిర్వహించడంతో పాటు ఎమ్మెల్యేలకు వినతి పత్రాలను సమర్పిస్తామని వారు చెప్పడం జరిగింది. నీటిపారుదల శాఖ సీనియర్ అసిస్టెంట్ గూడ రాఘవరెడ్డి ఉద్యోగ విరమణ కార్యక్రమాన్ని బుధవారం కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండిలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైనటువంటి జగదీశ్వర్ మాట్లాడుతూ ఉద్యోగులకు న్యాయపరంగా రావాల్సిన 5 డిఏలు, పెండింగ్ బిల్స్, కంట్రిబ్యూషన్తో కూడినటువంటి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, PRC అమలు, విరమణ పొందినటువంటి ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే చెల్లించాలని వారు డిమాండ్ చేయడం జరిగింది.